తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి పీపుల్కి ఈ సంవత్సరం ముందుగా గ్రహస్థితులను చూసుకుంటే సప్తమ అష్టమ స్థానంలో గురువు, పంచమ స్థానంలో శని, చతుర్థ పంచమ స్థానంలో రాహువు, లాభ దశమ స్థానంలో కేతువు, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను ఇస్తున్నాయి. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మాటకు విలువ పెరుగుతుంది. సమస్యలని పరిష్కరించడంతో నేర్పు కలిగి ఉంటారు. అతి నమ్మకం, నిర్లక్ష్యం వల్ల కీడు జరుగుతుంది అనమాట. ఎవరిపైనైనా అతిగా నమ్మకం పెట్టుకోవడం, నిర్లక్ష్యం వల్ల. ఎందువల్ల అంటే వృశ్చిక రాశి వారికి పంచమ స్థానం అనేది బాగా ఎక్కువగా యాక్టివేట్ అవుతా ఉంది. సో విద్యకి సంబంధించిన విషయాల్లో బాగా ఎక్కువగా రాణిస్తారు. విద్యకు సంబంధించిన విషయాలు ఎక్కువ జరుగుతాయి. వృశ్చిక రాశి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఎక్కువగా ఈ సంవత్సరం విద్యకి సంబంధించిన చేంజెస్ ఎక్కువ జరుగుతాయి. ఓకే, లైక్ ఏంటంటే కాలపురుష చక్రంలో వ్యయస్థానం మీన రాశి అంటే వ్యయస్థానం అవుతుంది, విదేశీ స్థానం అవుతుంది. సో ఈ వృశ్చిక రాశికి అది పంచమ స్థానం అవుతుంది. సో హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళకి ఈసారి యోగిస్తుంది. ఇక ఫారిన్ ట్రావెల్ అనే కాదు, ఇండియాలోనే కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వాళ్ళకి బాగా యోగిస్తుంది. సో చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. కాళ్ళకి సంబంధించి కీళ్ళ నొప్పులు కూడా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ జీవిత భాగస్వామి అన్ని విషయాల్లో కొంచెం అనుకూలంగానే ఉంటారు, సపోర్ట్ చేస్తారు, సపోర్టివ్గా ఉంటారు, సో ఫలితాలకు కారణమవుతారు. సో ఉద్యోగ విద్యా సంబంధిత విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే కాస్త పంచమ స్థానం అష్టమాధిపతి అయిన బుధుడు కూడా కొంచెం అష్టమ లాభాధిపతి అయిన బుధుడు నీచబడుతున్నాడు కాబట్టి కొంచెం ఇన్స్టెబిలిటీ కనిపిస్తూ ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ మేనేజబుల్గానే ఉంది. నెక్స్ట్ కొనుగోలు, అమ్మకాలు మొదలైన అంటే సేల్స్ అండ్ సర్వీస్కి సంబంధించినట్టు కానీ ఇలాంటివి బాగున్నాయి. కొంచెం ఈ వ్యాపారాల్లో బాగా రాణిస్తాయి. ఇబ్బందుల్ని అధిగమించడానికి శక్తి కంకణం మెడలో ధరించండి ఖచ్చితంగా. ప్రజాకర్షణ ఏర్పడుతుంది. వ్యాపారంలో, వృత్తిలో నూతన ప్రయోగాలు సఫలీకృతం అవుతాయి. ఒత్తిడులకు, మమకారాలకు తలొగ్గితే నష్టపోతారు అనమాట. ఎక్కువగా స్ట్రెస్కి, మమకారాలకి ఎక్కువ లొంగకండి, చాలా నష్టపోతారు. వృత్తిపరంగా నిర్వహించిన పనులు వివాదాస్పదమయ్యే అవకాశం ఉందన్నమాట. పూర్తిగా మనస్సు విప్పి మాట్లాడడం వల్ల మీకు చాలా సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గట్టిగా మాట్లాడి సాక్ష్యాధారాలు చూపించి కొన్ని వివాదాస్పదమైన కేసెస్ నుంచి బయటపడడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈసారి కొంచెం కోర్టు కేసు ఏదైనా లాంగ్ టర్మ్ కోర్టు కేసు జరుగుతూ ఉంటే వాటి నుంచి బయటపడడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. పంచమ స్థానం బాగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఎవరైతే ఇక్కడ విద్యకి సంబంధించి బాగా, మంత్రోపాసనకి సంబంధించి కూడా బాగా యాక్టివేట్ అవుతుంది, సంతానానికి సంబంధించి కూడా బాగానే ఉంది. ఓకే, సో మొదటిగా సూర్యుడు పోతున్నాడు కాబట్టి వృశ్చిక రాశి పీపుల్కి ఫస్ట్ చైల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్త తీసుకు. మీది వృశ్చిక రాశి అయినా లేదా మీ ఫస్ట్ చైల్డ్కి వృశ్చిక రాశి అయినా కొంచెం హెల్త్ పరంగా డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త తీసుకోండి. నెక్స్ట్ భార్య ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం, ఖచ్చితంగా కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉండి జాగ్రత్త వహించండి. సో తదుపరి మీనరాశి. మీనరాశి వ్యక్తులకి ఈ సంవత్సరం ముందుగా గోచారంలో ఉన్న గ్రహస్థితులను చూసుకుంటే లగ్నంలో శని, లగ్న వ్యయ స్థానంలో రాహు, తృతీయ చతుర్థ స్థానంలో గురువు, సప్తమ షష్ఠ స్థానంలో కేతు, రవిచంద్రుల గ్రహణాలు, గురు శుక్రుల మౌఢ్యం అనేది జరుగుతోంది. వీటి వల్లనే ప్రధాన ఫలితాలు అనేవి మీకు నిర్ణయించబడతాయి ఈ 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు. సో మీ జన్మ జాతకంలో గురు శుక్రుల యొక్క, గురు శనుల యొక్క పొజిషన్ని తీసుకొని ఫైనల్ వర్డిక్ట్, ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటివన్నీ కూడా మీకు మీ రాశి పరంగా రీసెర్చ్ బేస్డ్ బేసిక్ ఫలితాలు. సో ముందుగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల చెప్తున్నానంటే మీ మీనరాశిలో 6 గ్రహాల యొక్క సంచారం జరిగి సప్తమంలో కేతు ఉండి పరస్పరం పడుతూ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మీరు చేసే పనులు, మీ యాక్షన్స్, మీ మాటలు, మీ వర్డ్స్, ఓకే, మీకు వచ్చే పీపుల్, మీరు చేసే పనులు, మీకు అవతల వాళ్ళు చేసే పనులు అన్నీ కూడా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్లోనే ఉంటాయి. ఓకే, ఎందువల్ల అంటే ఇప్పుడు మీనరాశిలో జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో రాహు అత్యంత బలవంతుడు అనమాట. సూర్యుడిని గ్రహణంతో మింగేస్తున్నాడు, చంద్రుణ్ణి గ్రహణం పట్టిస్తున్నాడు, శుక్రుడు వక్రించేస్తున్నాడు, బుధుడు నీచబడిపోతున్నాడు. ఓకే, ఇలాగ ఉన్న గ్రహాలన్నిటికీ ఏదో ఒక ఇబ్బంది ఉంది, ఒక్క రాహు తప్ప. రాహువే ఇప్పుడు జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో బలవంతుడు. సో మీనరాశి పీపుల్ ఎక్కువ మాయకు గురవడానికి అవకాశం ఉందన్నమాట. అంటే బాగా క్లోజ్ పీపుల్ కూడా మనల్ని మోసం చేస్తున్నారేమో, నాకు మాయకు గురే, వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళతో గొడవలు పడి మీకు రావాల్సిన లాభాలని <clears throat> రావాలి పోవడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మాయ ఇల్యూషన్స్లోకి ఎక్కువ వెళ్ళిపోతారు, హాలూసినేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట. సో ఏ విషయానికి సంబంధించి మీరు నిర్ణయం తీసుకుంటున్నా 1కి 10 సార్లు 360 డిగ్రీలు మొత్తం చూసి నిర్ణయించుకోండి. ఓకే, ఊరికే బ్లేమ్ చేసేయడం, మీ పైకి బ్లేమ్ తీసేసుకోవడం అనేది మంచిది కాదనమాట. ఈసారి రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి అట్లీస్ట్ మే 20 వరకైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ పనులు, ఎక్కువ యాక్షన్ తీసుకోకుండా ఉండడమే మంచిది జీవితానికి సంబంధించిన విషయాల్లో. రాహు యొక్క ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికార ప్రాప్తి, ఉద్యోగంలో ఉన్నత స్థానాలు లభిస్తాయి. కొంచెం ఉన్నత స్థాయి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి, వాళ్ళ అండదండలు ఉంటాయి. నెక్స్ట్ దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఓకే, నా కాలపురుషుని చక్రంలో వ్యయస్థానమైన మీనరాశి మీ జన్మ రాశి అవుతూ అది ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీకు విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు కూడా ఎక్కువ జరుగుతాయి అన్నమాట, ఎక్కువ ఫలిస్తాయి. నెక్స్ట్ మీలోని భావాలను పైకి కనిపించకుండా వినయంగా నడుచుకోండి. ఎందువల్ల అంటే మీలోని భావాలను పైకి వ్యక్తపరిచారు అంటే రాహు యొక్క ఇల్యూజన్ మాయ వల్ల అవతల వారికి మీరు ఏదో వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్టు కానీ, వాళ్ళకి ఏదో ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తిస్తున్నట్టు కానీ కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్త వహించి నిర్ణయాలు తీసుకోండి. ఓకే, షేర్ మార్కెట్కి, స్పెక్యులేటివ్ గెయిన్స్కి దూరంగా ఉండడం మంచిది. ఓకే, ఏదైనా సరే షేర్ మార్కెట్కి సంబంధించి మాత్రం పూర్తి దూరంగా ఉండండి. రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మాయ అనేది మీరు ప్రెడిక్ట్ చేసిన ఏ విషయం కూడా కరెక్ట్ అవ్వదు తర్వాత. ఓకే, షేర్ మార్కెట్ అంటే ప్రెడిక్షన్, మీరు క్యాండిల్ స్టిక్స్ చూసుకొని ట్రేడ్ చేసే విషయమే ఉంటుంది. సో ఆ క్యాండిల్ స్టిక్స్కి, ప్యాటర్న్స్కి మీరు చేసే స్ట్రాటజీస్, యూస్ చేసే స్ట్రాటజీస్ అన్నీ కూడా ఫెయిల్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం షేర్ మార్కెట్కి, స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నిటికి కూడా దూరంగా ఉండండి. ఓకే, ఈసారి. అండ్ సంతానం, విద్యా సంబంధిత విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి, పర్వాలేదు, బాగుంది. ఇంకా కొంచెం బాధ్యతలు కూడా మీ పై ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ సప్తమ స్థానంలోకి కేతు ఉండి మే 20 తేదీ కేతు సప్తమం నుంచి వెళ్ళిపోతున్నాడు. ఈ మ్యారేజ్కి సంబంధించి వివాహం ఎక్కువగా లేట్ అవుతా ఉన్న పీపుల్కి కూడా ఈసారి వివాహం అవడానికి కూడా అవకాశాలు బాగా పడుతున్నాయి, కనిపిస్తున్నాయి. మీకు పంచమ స్థానంలోకి కుజుడు రాబోతున్నాడు కాబట్టి విద్యకి సంబంధించి ఎక్కువగా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధిత విద్యలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు మెషినరీని, మెకానికల్ థింగ్స్ని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి. ఓకే, ఓవరాల్గా అయితే కుజుడు అక్కడ ఉన్న రోజులు ఇబ్బంది ఉంది. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత విద్యారంగం కూడా బాగానే ఉంది, విద్యార్థులు కూడా బాగానే ఉంది. హెల్త్ పరంగా తీసుకుంటే మీకు మీ షష్ఠ స్థానాధిపతి అయిన సూర్యుడు లగ్నంలో రాహుతో కలిసి చాలా ఇబ్బంది పెట్టబోతున్నాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో. హార్ట్, బ్రెయిన్ డ్యామేజెస్కి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి. ఎందువల్ల అంటే మీకు మార్గాధిపతి అయిన బుధుడు వచ్చేసి మళ్ళీ లగ్నంలో నీచబడుతున్నాడు. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి, కొంచెం జాగ్రత్త. ఓకే, ఈ విద్యకి సంబంధించి చేసే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం స్టార్టింగ్లో. అంటే మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం ఇక్కడి నుంచి మీ ఊరు నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇబ్బంది అయ్యి ఏదైనా చిన్నపాటి స్మాల్ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఆ పని ఇబ్బంది అయిపోయి సర్టిఫికేట్స్ ఇంట్లో మర్చిపోయే సందర్భాలు కనిపిస్తున్నాయి. సో చాలా ఏదో ఒక ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల సేఫ్ జోన్లో ఉండి మీరు చేయండి ఏ పనైనా సరే. ఓకే, సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ఆరాధించండి విద్యార్థులు, సరిపోతుంది. నెక్స్ట్ పంచమాధిపతి అయిన చంద్రుడు ఉన్నాడు కాబట్టి శివుడిని కూడా ఎక్కువ ఆరాధిస్తే మంచిది. నెక్స్ట్ ఫైనాన్షియల్ విషయానికి తీసుకుంటే మీకు ద్వితీయ స్థానాధిపతి అయిన కుజుడు వచ్చేసి పంచమ స్థానంలో నీచబడుతున్నాడు. అండ్ ద్వితీయ స్థానంలోకి నెక్స్ట్ గ్రహాల మూవ్మెంట్ అవుతుంది కాబట్టి ఓకే, ఫైనాన్షియల్గా పర్వాలేదు, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ ఓకే, నో వరీస్. కళారంగం వాళ్ళకి బాగుంటుంది, ఎక్కువగా ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ, పత్రికల వాళ్ళకి కానీ, మీడియాకి కానీ బాగుంటుంది. సో ఇది మీనరాశి పీపుల్కి సంబంధించి బేసిక్ ఫలితాలు.